నమస్కారం మిత్రులారా, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, రైతు సోదరులకు అందరికీ నమస్తే. ముఖ్యంగా మా ఛానల్ను చూస్తున్న వారందరికీ, మరి ఈ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, అట్లే మా ఛానల్ను ఆదరించి మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నారు వారికి అందరికీ మరోసారి ధన్యవాదాలు. కొత్తగా మీరు మా వీడియో చూస్తున్నట్టుంటే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ సమాచారాన్ని ఒక నలుగురికి, ఈ వీడియోను నలుగురికో 10 మందికో పంపితే ఈ సమాచారాన్ని మందికి అందించిన వారు అవుతారు. మీరు పంపిన ఈ వీడియో చూసి ఒక్కరిలో మార్పు వచ్చినా ఆ విజయం మీదే అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సమాజంలో అన్నీ ఉన్నాయి, బాగా సంపాదించాను, నాకేంటి, మరి నాకు బలం ఉంది, కండబలం ఉంది, డబ్బు ఉంది, నాకు ఈ బలం ఉంది, ఆ బలం ఉంది, రాజకీయ బలం ఉంది అని విర్రవీగే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి అన్నీ ఉన్నాయి కావచ్చు, కానీ మనశ్శాంతి కరువైన రోజులు ఇవి. మరి మనశ్శాంతి అనేది ఎక్కడుంది? మరి అది ఎక్కడ దొరుకుతుంది? మరి దానికి కారకులు ఎవరు? మీరా, మేమా, సమాజమా? మరి ఈ కథ ఎవరిదో కాదు, నీ కథ కాదు, నా కథ కాదు, మనందరి కథ. మరి తప్పకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, దీని సారాంశం అర్థమవుతుంది. అట్లనే మరొకసారి చెప్తున్నాం, ఒక 10 మందికి దీన్ని షేర్ చేయండి. అయితే డబ్బు సంపాదించి కొందరికి మరి రకరకాల డిసీజెస్ వచ్చేస్తున్నాయి. మరి ఆ డబ్బు వలన అంటే కాదు, శరీరరీత్యా వారు బిజీ షెడ్యూల్ రీత్యా సరిగా సరైన వేళకు అన్నం తినకపోవడము, మరి అన్నీ ఉన్నాయి కానీ సమయం దొరకదు. సమయం ఉంటుంది కానీ కొందరికి డబ్బులు ఉండవు. అట్లా రకరకాల సమస్యలతో సమాజంలో చాలామంది ఉన్నారు. మరి మీకు ఈ సమస్య ఇట్లనే, మీకు మీది కూడా ఇట్లనే అనిపిస్తే, మీ జీవితం కూడా ఇట్లనే మీకు ఉన్నదనిపిస్తే కామెంట్ రూపంలో నాకు ఈ కథ నా జీవితానికి దగ్గరగా ఉందని చెప్పి కామెంట్ చేయండి. మరి దీనికి డబ్బు ఉంది కానీ విలువ లేదు, ఆరోగ్యం లేదు, మనశ్శాంతి లేదు. ఉద్యోగం ఉంది, డబ్బులు వస్తున్నాయి కానీ మనశ్శాంతి లేదు. కుటుంబం ఉంది కానీ విలువ లేదు, అన్నదమ్ములనే విలువ లేదు, అక్క చెల్లెళ్ళనే విలువ లేదు, తల్లిదండ్రులను పట్టించుకునేవారు లేరు. మరి తగాదాలు, కొట్లాటలు, ఈ ఆస్తులు, అంశాలు ఇవన్నీ మీద పట్టింపులకు పోయి, ఈగోల మీద పోయి బంధుత్వాలకు దూరమైన రోజులు ఇవి. దీన్ని బట్టి మనం ఒక మాట చెప్పుకోవాల్సి ఉంటుంది. మనము అసలు బతుకుతున్నామా లేదా జీవితంలో బతుకు గురించి పోరాడుతున్నామా అంటే ఖచ్చితంగా పోరాటమే ఇది, ఒక అంతర్గత యుద్ధం ఇది, నీ మనసులో జరిగే యుద్ధము, నిరంతర పోరాటం. ఈ మధ్యతరగతి వర్గాలు, పేద తరగతి వర్గాలు, ధనిక వర్గాలు, ధనిక వర్గానికి డబ్బు ఉంటుంది కానీ రకరకాల సమస్యలు ఉంటాయి, మనశ్శాంతి ఉండదు.
మరి అట్లనే పేద వర్గానికి ఎప్పుడు ఈఎంఐలు, ఈ లోను, ఆ లోను, ఈ రోగము, ఆ రోగము, హాస్పిటల్స్, ఈ పెళ్ళిళ్ళు, పేరంటాలు, చదువులు, మరి రకరకాల ఖర్చులతో వాళ్ళ చాలి చాలి జీతాలతో వాళ్ళు సతమతం అవుతుంటారు. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. పేద తరగతి వర్గానికి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత సహాయం అందుతుండొచ్చు, కానీ వారికి కూడా సమాజంలో విలువగా బతకాలే, మేము ఇట్లా ఇంట్లో పుట్టడమే తప్ప, ఈ వర్గంలో పుట్టడమే తప్ప అనే ఆలోచన వాళ్ళని ఎప్పుడు నిరంతరము కలిచివేస్తుంది. మరి దీనికి మనము మార్చుకునే అవకాశం ఏమైనా ఉన్నదా? మన రాతను మార్చుకునే అవకాశం ఏమైనా ఉన్నదా అంటే, భగవంతుడు మీకు అన్ని ఇస్తాడు, అన్ని అవకాశాలు ఇస్తాడు, కానీ దాన్ని అమలు చేసే పద్ధతి కానీ దాన్ని అమలు చేసే ఛాన్స్ మీకే ఇస్తాడు. అంటే దాన్ని మనం ఒక ఏకాగ్రతతోని ఒక పని చేద్దామని అనుకొని దాని మీద పట్టుదలతో ముందటికి వెళ్తే మరి అందరము ముందటికి పోతాము, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు మీరు ఒకటి గమనించవచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు ఫస్ట్ గుమస్తాలుగా పనిచేస్తారు, రకరకాల షాపులలో పనిచేసుకుంటూ వాళ్ళ అనుభవం వచ్చిన తర్వాత షాపులు పెట్టుకుంటారు. అట్లానే రాజకీయ నాయకులను కూడా మనం తప్పు పట్టడం లేదు, కానీ ఒక ఉదాహరణ తీసుకుంటాం, దీన్ని ఎవరికి పర్సనల్ కాదండి. ఇది చిన్న చిన్న కార్యకర్త నుంచి మొదలుకొంటే, పోల్ చిట్టీలు రాసే కార్యకర్త నుంచి మొదలుకొంటే వార్డు మెంబరు, సర్పంచ్, సర్పంచ్ తర్వాత మండల్ లెవెల్లో ఎంపీటీసీ, తర్వాత జడ్పీటీసీలు, తర్వాత ఈ రకరకాల ఈ పోస్టులు అంటే పార్టీలను అనుసరించి వాళ్ళు ఒక వేనెంచుకొని దాన్ని ఖచ్చితంగా అమలు చేసే దిశగా కష్టపడుతూ ముందరికెళ్తారు. వాళ్ళు కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్యేల తర్వాత మంత్రులు అయ్యారు, మంత్రుల తర్వాత ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. మరి అదంతా వాళ్ళ కష్టం, వాళ్ళ ఏకాగ్రత, వాళ్ళ నిష్ఠ. అంటే వాళ్ళు ఖచ్చితంగా మనం ఏదో సాధించాలనే ముందరికి పోతారు. అట్లా సాధించిన వారు ఉన్నారు. ఉద్యోగాలు చేసేవారు కూడా చదువులు మామూలుగా వానాకాలం చదువులు లెక్క కాదండి, మంచిగా చదువుకొని ఒక ఏకాగ్రతతోని దాని మీద ఇష్టంతో, కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి మంచిగా మార్కులు తెచ్చుకొని వాళ్ళు ఒక ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ ఒక స్టేజ్లు ఉన్నారు. మరి ఈ బీటెక్లు, ఎంటెక్లు చేసి కూడా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ ఈ సిస్టమ్ మీద కూర్చొని రకరకాలుగా సతమతం అవుతూ మరి ఇది ఏంద్రా బాబు మా జీవితం ఏంటిది ఇది అని చెప్పి ఇంటికాడ భార్య పిల్లలు వదిలేసి మరి జాబులు చేయడము, ఒక సమయం లేదు, ఏది లేదు, దానికి వాడు ఎప్పుడు మెయిల్ పెడతాడో తెలియదు, ఎప్పుడు వీళ్ళు పెట్టగానే మెయిల్కు అటెండ్ అయ్యి దాన్ని ఓపెన్ చేసుకొని నేను జాయిన్ కావాలి అంటే భద్రత లేని, ఒక సమయం లేని ఉద్యోగాలు అయిపోయినాయి. అట్లనే కొన్ని రిస్కీ జాబ్స్ ఉంటాయి, ఎలక్ట్రిసిటీ, పోలీస్, మున్సిపాలిటీ, హాస్పిటల్స్, దవాఖాన్లు. వాళ్ళకి నిజంగా సల్యూట్ చేయాలి. మరి నిజంగా వాళ్ళకు ఎనీ టైం ఉంటుంది, ఎప్పుడు ఈ డ్యూటీ టైం అనేది ఏమి ఉండదు. వాళ్ళు కూడా మానసిక ఒత్తిడితోని ఖచ్చితంగా బాధపడుతున్నారు. అంటే టోటల్లీ చూస్తే అన్నీ ఉన్నా ఇక్కడ సమస్య మానసిక ఒత్తిడి, మరి రకరకాల ఫ్యామిలీ సమస్యలు కావచ్చు, డబ్బు సమస్యలు కావచ్చు, ఈగో అంటే నేను కూడా ఎదగాలి అనే ఆలోచనతో కావచ్చు, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. మరి వాటిని మనం మనశ్శాంతిగా ఉండాలంటే ఏం చేస్తే ఉండగలుగుతాం? నిజంగా మనము ఉండాలంటే ఉండవచ్చా? మరి దానికి ఏమైనా మార్పులు చేసుకోవచ్చా? మన చేతులు ఉందా లేదా? మరి మారాలంటే మనకు శత్రువులు ఎవరు? మనల్ని ఎవరైనా చెడగొడుతున్నారా? కాదు. మరి ఎవరు శత్రువు? మనకు మనమే శత్రువు. ఎందుకు అని అంటే మనం ఏదైనా పని చేయాలంటే భయం, ఆందోళన, అయ్యో ఎట్లయితుందేమో అనే పిరికితనం, అట్లనే మరి దీన్ని మనము ముందటికి పోగలుగుతామా అనే నీ మీద నీకు నమ్మకం ఉండదు. ఖచ్చితంగా నేను చేయగలుగుతా అనే నమ్మకం ఉండదు. ఈ భయాల వల్లనే నిన్ను సమాజము వెనుకకు నెట్టి మీ జీవితాలను వెనుకకు నెట్టుతుంది. మరి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కూడా మీరు ఏదన్నా నిజంగా ఇది నాతో అవుతుంది అని ముందటికి పోలేకుంటే అది మీ తప్పే, ఇది ఎవరి తప్పు కాదు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? కష్టపడి కాయకష్టం చేసి అప్పులు చేసి రకరకాల తిప్పలు పడి మరి చదివిస్తారు. ఇంకా చదువు అవ్వకుంటే ఇంకేదైనా రూట్లో షాప్లో పెట్టిస్తారు, ఇంకా రకరకాలుగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ ముందటికి పోయేది మాత్రం మీరే. ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సింది మీరే, ఒక నిష్ఠతో పనిచేయాల్సింది మీరే. ఒక దగ్గర జీతం ఉన్నా అంటే ఒక దగ్గర గుమస్తాగా పనిచేసినా తర్వాత దాన్ని మనము ఖచ్చితంగా మంచిగా పనిచేస్తే మనకు ఒక పేరు వస్తుంది. ఆ పేరును బట్టి వివిధ రకాలుగా మనకు అప్గ్రేడ్ అవ్వకుంటూ పోతే మీకు ఒక విలువ దొరుకుతుంది. అదే కాకుండా ఎన్నైనా సరే మీరు ఒక పద్ధతితో పనిచేస్తే దానికి సమయం కేటాయించుకోవాలి. మరి నిరంతరము కొన్ని ప్రైవేట్ జాబులు ఉన్నాయి, నిరంతరము అసలు జాబు టైం లేకుండా చేస్తారు, అది కూడా ఆరోగ్యానికి ఖరాబే. మరి వాటి వల్ల కూడా మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మరి తల్లిదండ్రులు ఈ రోజులలో మనకు నిజాయితీగా మనకు ఏం చేయాలనో వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు, కానీ మనం వినం. మరి విద్యాలయాల్లో విద్య నేర్పుతున్నారు, కానీ వాళ్ళు జీవితం గురించి చెప్పరు. మరి అది చెప్పాలి. అంటే వ్యవస్థలో లోపం ఉందా అంటే ఒక రకంగా ఉంది, ఇంకొక రకంగా దాన్ని మార్చుకునే శక్తి మనలో ఉంది. ఆ శక్తిని విడిచిపెట్టి ఏమైనా పరులను నిందించడము, వాళ్ళని నిందించడము, మా నాన్న చెప్పలేదు, మా అమ్మ చెప్పలేదు, మరి నాకు స్కూల్లో చెప్పలేదు కరెక్ట్గా, అసలు చదువుకు దీనికి సంబంధమే లేదు రాబాయ్ అనే రోజులు అనే వాళ్ళని చూస్తున్నాం. ఎందుకు అని అంటే చదువు అనేది మైండ్కి సంబంధించింది. మరి జీవితం సమాజంలో ఏ రకంగా ఉంటుంది, దానికి అనుగుణంగా ఎట్లా పోవాలి, ఏం చేయాలి అనేది జీవితం. మరి చదువు ర్యాంకులు తెప్పియొచ్చు, జాబులు తెప్పియొచ్చు, ఉద్యోగాలు తెప్పియొచ్చు. మరి తర్వాత పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్న తర్వాత ఆ సంసారాన్ని ఎట్లా నడపాలనో చదువు నేర్పదు. మరి ఆ పిల్లల్ని ఎట్లా చేయాలనో సాకాలనో నిజంగా చదువు నేర్పదు. మరి ఏం నేర్పుతుందా అంటే సమాజం నేర్పుతుంది. సమాజంలో ఎట్లా బతకాలి, ఏమేం సమస్యలు ఉంటాయి, మన మానవ జీవితం ఏంటిది, మన పద్ధతులు ఏంటి, అదే నిరంతరం మనకు ఒక లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ ప్రకారం మన సనాతన ధర్మం ప్రకారం మనం బతకాలి అని కాలేజీలలో స్కూళ్ళల్లో స్టార్టింగ్ నుంచే విద్యా బోధన చేసినట్టుగా అది కూడా బోధన చేస్తే ఈ మానసిక ఒత్తిడి తగ్గి రకరకాల ఈ మనం చూస్తున్నాము మంచి మంచి విద్యావేత్తలు, మంచి మంచి విద్యావంతులు కూడా ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు మనం చూస్తున్నాం. ఎందుకు అని అంటే డబ్బు ఉంటుంది కానీ విచ్చలవిడిగా ఎక్కడో పెడతారు, పెట్టుబడులు పెడతారు, రకరకాల ఖర్చులు చేస్తారు. ఏదైనా చిన్న కష్టం వస్తే తట్టుకోరు. అటు భార్య తట్టుకోదు, ఇటు భర్త తట్టుకోడు, మధ్యలో పిల్లలు ఆగమవుతున్నారు. మరి ఎందుకు తట్టుకోరు అని అంటే వాళ్ళకు ఏ రకంగా మనము నిగ్రహంగా ఉండాలనో, ఒక నిష్టగా ఉండాలనో, కష్టం వచ్చినప్పుడు ఎట్లా చేసుకోవాలి, మరి సుఖం వచ్చినప్పుడు అనుభవించిందే కాదు, ప్రతిదీ మనము రూపాయి వచ్చినప్పుడు ఒక 60 పైసలు ఖర్చు పెట్టుకొని 40 పైసలన్నా వెనుకకు వేసుకోవాలి అనే ఆలోచన, దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని జీవితాలు ముందరికి తీసుకుపోయినట్టుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. మరి అట్లనే ఈ బంధువులతో కూడా మనము వస్తూ పోతూ ఉండాలి. వాళ్ళు కూడా మన మీద ప్రేమలు ఉండాలి. మరి ప్రేమగా వ్యవహరించినప్పుడే బంధుత్వం అనేది కొనసాగుతుంది. ఇకపోతే అన్నదమ్ములు, ఈ ఆస్తుల విషయంలో రకరకాల గొడవలు పడి అన్నదమ్ములు లొల్లులు పెట్టుకొని అసలు మాటలు బంద్ చేసుకొని రకరకాలుగా అతని చిన్నోడి మనసులో చిన్న అనుకుంటుంది, పెద్దోని మనసులో పెద్ద అనుకుంటుంది. రకరకాలుగా మానసికంగా ఒత్తిడి వల్ల వాళ్ళకు కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది. మరి ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా గమనించాలండి. మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని కొద్దిగా తగ్గడము, ఒకరికొకరు తగ్గి సరే అన్నయ్య సరే తమ్ముడు అన్నట్టుగా పోవాలి తప్ప నువ్వెంత నువ్వెంత అనుకుంటే అది ఇంకా సమస్య పెరిగిపోతుంది, ఈ బంధుత్వాలు కట్ అయిపోతున్నాయి. మరి అక్క చెల్లెళ్ళ విషయంలో కూడా అక్క చెల్లెళ్ళకి ఏదన్నా మనము చేసే సహాయ సహకారాలు ఉంటే చేసుకోవాలి, ప్రేమగా ఉండాలి, మంచిగా మాట్లాడుకోవాలి. మరి అట్లే అక్క చెల్లెళ్ళకు కూడా ఈ రోజులలో చెప్పేది ఏంటంటే ప్రతిదానికి మరి తమ్ముని దగ్గరికి వచ్చి అన్న దగ్గరికి వచ్చి ఆ వదిన మీదనో తమ్ముని మీదనో అన్న మీదనో డామినేట్ గా మాట్లాడకుండా ప్రేమగా మాట్లాడండి. మీకు ఏదైనా అవసరం ఉన్నా ప్రేమగా తీసుకోండి, వాళ్ళు ఇస్తారు. మీరు డామినేట్ చేయడం అనేది వాళ్ళ ఈగోని దెబ్బతీస్తుంది. మరి అది మీరు కూడా ఒక ఇంట్లో కోడలుగానే ఉన్నారు కాబట్టి మీ ఆడపిల్ల మీ ఇంటికి వచ్చినప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో ఆమె మాట్లాడితే, మరి మీరు వచ్చి మీ ఇంట్లో మాట్లాడినప్పుడు మీ తమ్ముని దగ్గర, మీ అన్న దగ్గర, మీ వదిన దగ్గర మాట్లాడినప్పుడు కూడా వాళ్ళకు కూడా అదే రకంగా అనిపిస్తుంది. మరి అక్కడ జరిగిన ఇది వేరు, ఇక్కడ జరిగింది వేరు కాదు. ఇక్కడ నువ్వు ఆడపిల్లవే కావచ్చు, అక్కడ కోడలివి. మరి నీ ఆడపిల్ల నీకు ఆడపిల్ల కావచ్చు, అవతల కూడా ఆమె కోడలు. మరి అందరూ మసులుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి, ఈ అత్త కోడళ్ళ విషయంలో కూడా చాలా చిన్న చిన్న వాటికి మనస్పర్ధలు వచ్చేసి మరి ఈ కోడలు ఇట్లా అత్త ఇట్లా అని వాళ్ళ బంధుత్వాలు కూడా చెడిపోతున్నాయి. రేపు పొద్దున నీకు అత్త గారికి మరి చేతగానప్పుడు ఈ కోడలే చేయాలండి, ఎవరో వచ్చి చెయ్యరు. మరి అది మనసులో పెట్టుకొని ఒకప్పుడు నువ్వు కూడా కోడలే, మరి ఇప్పుడు అత్తవు కావచ్చు, రేపు పొద్దుగాల ఈ కోడలు అనేట ఆమె కూడా మళ్ళీ అత్త అవుతుంది. కాబట్టి మరి ప్రేమగా ఉంటూ చిన్న ఇది చెయ్యి, ఇది చెయ్యే చిన్ని అని అంటే చేస్తారు. మరి ఏదైనా ప్రేమగా చేసుకుంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది బేటా, చేసుకోండి అని చెప్పే విధానంలో మార్పు రావాలి. ఏ నేను ఇట్లా చెప్పినా నువ్వు చేయి, లేకపోతే పోయి పో నీ అవ్వారింటికి అనే మాట కాకుండా ఈ సమాజంలో మార్పు రావాలి. మార్పు వస్తే మనశ్శాంతి అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ మనశ్శాంతి ఎక్కడో లేదు, నీ జేబుల్లోనే ఉంది, నువ్వు నీ ప్రవర్తన మీదనే ఉంది. మరి ఆ ప్రవర్తనను మార్చుకోవని ముందడికి పోవాలి. అట్లాంటప్పుడు నీకు పుష్కలంగా మనశ్శాంతి ఉంటుంది. మరి నీకు ఫ్రెండ్షిప్ పెరిగినా, బంధుత్వం పెరిగినా, మరి రకరకాల తొవ్వలు దొరుకుతాయి. తొవ్వలు దొరికినప్పుడు నీకు ఏదో ఒక మార్గంలో నీకు సహాయం అందే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు అందరితోని అట్లా ఇట్లా ఉంటే అందరూ బంధువులంతా, చుట్టాలంతా, దోస్తులంతా దూరం ఉండి నీకు తొవ్వలన్నీ మూసుకుపోయినట్టు అయ్యి నీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి ఒక మనకే కాకుండా అవతల వాళ్ళకు కూడా వర్తించేటట్టు భావించుకోవాలి ఇదంతా. ఇంకొకటండి, దేవుడు మనకు అన్ని ఇస్తాడు, కానీ మరి దాన్ని అమలు చేసే శక్తి నీకే ఇస్తాడు. కాబట్టి ఆ శక్తి అనేది ఎవరి సొత్తు కాదు. అట్లే తెలివి అనేది కూడా ఎవరి సొత్తు కాదు. ప్రతి మనిషిలో తెలివి ఉంటుంది, ప్రతి మైండ్లో తెలివి ఉంటుంది, ప్రతి మనిషిలో శక్తి ఉంటుంది, ప్రతి మనిషిలో యుక్తి ఉంటుంది.
కానీ ఓపిక సహనం అనేది అందరిలో ఉండదు. అదే మనల్ని దెబ్బతీస్తుంది. ఆ ఓపిక సహనం అనేది మనం అలవర్చుకున్నట్టుంటే నీకు ఖచ్చితంగా నిండు 100% జీవితము నువ్వు సాధించినట్టే లెక్క. ఎందుకు అని అంటే సమయాన్ని బట్టి ఎట్లా అంటే అనువుగాని చోట అధికులం అనరాదు, కొంచెం ఉండుట ఎల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్లుగా అనువుగానప్పుడు మనం కొంచెం తగ్గడం బెటరు. మాట్లాడే దగ్గర మాట్లాడాలి, మరి మాట్లాడకపోయే దగ్గర కొంచెము మనం అణిగిమణిగి ఉండడం బెటర్. అట్లనే ఖర్చులు కూడా పెట్టే దగ్గర పెట్టాలి, దానం చేసే దగ్గర చేయాలి. మరి చేయకుంటే కూడా మనకు సార్థకత ఉండదు. ఎందుకు అని అంటే మనకు 4 పైసలు దేవుడు ఇచ్చిండు అన్నప్పుడు 4 ఇళ్ళకి వెళ్ళి ఒక పైసనన్నా మనం ఖర్చు పెట్టాలి. అది నువ్వు దానం చేసుడే కాదు, ఖర్చు పెడితే ఏంటంటే దానిలో నలుగురు బతుకుతారు. ఒక ఐటమ్ కొన్నామంటే ఒక షాప్ వాడు బతుకుతారు, ఆ షాప్లో పనిచేసే వర్కర్లు బతుకుతారు, ఆ మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీ డెవలప్ అవుతుంది, దానిలో కంపెనీలో వేలాది మంది పనిచేస్తారు. అంటే ప్రతి రూపాయి నువ్వు ఇచ్చే రూపాయి ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీకి చెందినట్టే, అంటే ఏదో ఒక రకంగా సహాయం చేసినట్టే లెక్క. అట్లాని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి పైసలు లేకున్నా ఈఎంఐలు, లోన్లు ఇట్లా చేసుకుంటూ పోతే జీవితం అనేది నీకు దరి దొరకదు. దాన్ని కంట్రోల్ చేసుకోవడం కూడా నీ వల్ల కాదు. ఎందుకంటే ఓవర్ స్పీడ్ ఉన్నప్పుడు నువ్వు బ్రేక్ పడితే బండి స్కిడ్ అవుతుంది, 4 మొలకలు వరి కింద పడుతుంది, అందులో అయితే అవుట్ అవుతారు. ఇది కూడా జీవితం కూడా అంతే, స్లోగా వెళ్ళాలి, నువ్వు కంట్రోలింగ్ నీ దగ్గరనే ఉండాలి. అంటే అవసరాన్ని బట్టి ఖర్చు పెట్టుకోవాలి, అవసరం లేనప్పుడు ఊరుకోవాలి. ఇదే మరి మనము చూసుకోవాల్సింది, చేసుకోవాల్సింది. మరి ముఖ్యంగా మనం మరొకసారి చెప్తున్నాము, మనము ఈ మధ్యతరగతి జీవితాలలో చాలా సమస్యలు ఉంటాయి. మరి వాటిని మనము ఒక ఓపిక సహనంతో తీసుకొని పోయినట్టుంటే మరి ఏ బాధలు ఉండకుండా జీవితాలు గడుస్తాయి. మరి అధికంగా లోన్లు తీసుకోకండి, మీ శక్తిని బట్టి లోన్లు తీసుకోండి, మీ శక్తిని బట్టి ముందటికి వర్రి. పక్క ఆయన కారు ఉంది, మరి ఆయనకు ఇల్లుంది, ఈయనకు 2 ప్లాట్లు ఉన్నాయి, ఇంకో ఆయనకు ఉద్యోగం ఉంది అంటే వాళ్ళకు 4 రోగాలు ఉన్నాయి, మరి 4 రకాల సమస్యలు ఉన్నాయి. మరి అవి కూడా మీకు ఉండాలని కోరుకుంటారా? ఇల్లు కావాలని కోరుకుంటారు వాళ్ళది. పక్క ఆయన కారు ఉంది కాబట్టి కారు కావాలని కోరుకుంటారు. మరి ఇంకా ప్లాట్లు ఉన్నాయి, ప్లాట్లు కావాలని కోరుకుంటారు. కానీ వాళ్ళకు రోగం ఉంది, లేకపోతే బీపీ ఉంది, షుగర్ ఉంది, క్యాన్సర్ ఉంది, అవి కూడా మాకు కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారండి సమాజంలో? లేరు. మరి కష్ట సుఖాలను సమానంగా చూసినప్పుడే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. అసలు ఈ జీవితం ఎన్ని రోజులండి? వస్తాము పోతాం, మధ్యలో ఇది జరిగేదంతా ఒక నాటకం. ఒక రాజేశం వేస్తాడు, ఒక రానేశం వేస్తుంది, ఒక గంట 2 గంటల నాటకం అయిపోతుంది. సినిమా, జస్ట్ లైక్ సినిమా, అది అంతే. తర్వాత వాళ్ళు ఎవరి సమస్యలు వాళ్ళు చూసుకోవాల్సిందే. మరి ఇది కూడా అంతే, మన జీవితం కూడా 4 రోజుల నాటకం ఇది. ఈ నాటకంలో మన పాత్ర ఏంటిది, ఖచ్చితంగా దానికి న్యాయం చేసి తీరాలి అంటే ఓపిక, సహనము, సమయాన్ని బట్టి పనిచేయడము, సమయానికి అనుకూలంగా మనం పనిచేయడం. ముఖ్యంగా లేజితనం అండి. అస్సలు కొంతమంది చాలా లేజీగా ఉంటారు. అసలు రావడం, ఆలస్యంగా రావడం, ఆలస్యంగా పోవడం, అడిగితే మాట్లాడకపోవడం, ప్రశ్నిస్తే అసలు జవాబే రాదు, పిలిస్తే పలకరు, మూడిగా ఉంటారు. అంటే అది అర్థం కాదు వాళ్ళది. అట్లాంటి వాళ్ళు కూడా కొంచెము ఈ వీడియో పూర్తిగా చూసి అట్లాంటి వాళ్ళు కూడా ఏ ఒక్కరు మారినా, ఏ ఒక్కరిలో చిన్న మార్పు వచ్చినా ఆ విజయం మా ఛానల్కే దక్కుతుంది. అట్లనే మీరు మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయాలంటే ఒక 10 మందికి షేర్ చేయండి. అందులో ఏ ఒక్కరు మార్పు వచ్చినా, ఏ ఒక్కరిలో మార్పు వచ్చినా ఆ విజయం మీదే. ఎందుకు షేర్ చేసారు కాబట్టి, సమాచారాన్ని అందించారు కాబట్టి ఆ విజయం మీకే దక్కుతుంది, ఆ పుణ్యం మీకే దక్కుతుంది. మరి మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మాతో మీరుండండి, మీతో మేముంటాం. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్. ధన్యవాదాలండి.